హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో వెల్లుల్లి చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి తప్పక ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇందుకోసం నేను ఇక్కడ ఒక అరకిలో చికెన్ అయితే నేను తీసుకున్నాను. మీడియం సైజులో కట్ చేసుకున్న పీసులు అయితే నేను తీసుకున్నాను. వాటర్తో ఒకటి రెండు సార్లు కడిగేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇందులో వన్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను, వన్ స్పూన్ ఉప్పు అయితే వేసాను, టూ టేబుల్ స్పూన్ల కారం అయితే వేసానండి. టూ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఒక అరచెక్క నిమ్మరసం అయితే పిండుకుంటున్నాను. ఒక లెమన్లో సగం అయితే నేను తీసుకున్నాను. ఇలా మొత్తం పిండేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు, లెమన్ రసం అయితే పిండేసుకున్నాం కదా, ఇవన్నీ ముక్కలకి పట్టేసే విధంగా మనమైతే చేతితో అయితే మంచిగా కలిపేసుకోవాలి. ముక్కలకి అన్నిటికీ పట్టే విధంగా ఈ విధంగా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయినా మనమైతే పక్కన పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద ఒక గోళం అయితే పెట్టేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఒక దాల్చిన చెక్క అయితే వేసాను, మూడు యాలకులు, మూడు లవంగాలు అయితే వేస్తున్నాను. ఇవి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలను అయితే ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నాను. మీడియం అయితే రెండు అయితే తీసుకోండి. నేను ఇక్కడ పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు వేయడం ద్వారా ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనము పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ అయితే మనం ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. మంట పెద్దగా పెట్టేసి మనం చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చే వచ్చేస్తాయి కదా, అంతవరకు అయితే పెద్దగా మంటలోనే పెట్టేసుకుందాము, ఫ్రై అయితే చేసుకుందాము. పీసులు ఇట్లా కింద నుంచి పైకి ఇలా కలవ కలుపుతూ ఉండాలండి, లేదంటే ముక్కలు పీసెస్ సన్నగా అయితే అయిపోతుంటాయి. ఆ లోపు ఇక్కడ ఒక గార్లిక్ అయితే నేను కొన్ని తీసుకున్నాను. తెల్లవాయలు తీసుకున్న తర్వాత కచ్చాపచ్చాగా అయితే నేను దంచుకున్నాను, పొట్టుతోనే నేను తీసుకున్నానండి. ఇలా చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి.
చూడండి, వాటర్ అంతా ఇంకిపోయాయి కదా. అప్పుడు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే మొత్తం వేసేసుకోవాలి. పొట్టుతోనే నేను ఇక్కడ వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర అయితే వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత కింద నుండి పైకి చిన్నగా కలుపుకుంటూ మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి. కొద్దిగా ఇక్కడ మంట మీడియంలో అయితే పెట్టేసుకుందాము, లేదంటే మాడిపోతుంది. ఇలా కింద నుంచి పైకి అలా తిప్పుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండైతే ఉండాలండి. మనం ముందుగా కారం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మీరు చూసుకొని కారం అయితే నేను ఇక్కడ వన్ స్పూన్ అయితే వేసాను. సాల్ట్ కూడా రుచికి సరిపడైతే వేసాను. జీరా పౌడర్ అయితే కొద్దిగా వేస్తున్నానండి. చికెన్ మసాలా అయితే ఇక్కడ వేస్తున్నాను కొద్దిగా. చికెన్ మసాలా మీకు అవైలబుల్లో లేకపోతే గరం మసాలా అయినా కొద్దిగా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత కింది నుంచి పైకి మొత్తం తిప్పుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లు కింది నుంచి పైకి అట్లా అంటూ ఉండాలండి, లేకపోతే పీసులు పీసులు కట్ అయిపోతాయి చికెన్. ఇప్పుడు ఒక గోళం పెట్టేసుకొని వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. కొద్దిగా జీడి పలుకులు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న జీడిపప్పులను అయితే మనం ఇక్కడ వేసేసుకోవాలి. చికెన్ ముక్క ఉడికిందా లేదా అనేది చూసుకుంటూ మీరు ఫ్రై అయితే చేసుకోండి. ఇలా జీడిపప్పులను ఇందులో వేసేసుకోవాలి. జీడిపప్పులు వేసుకోవడం ద్వారా మనం ముక్క చికెన్ తినేటప్పుడు జీడిపప్పుతో సహా తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఉప్పు కారం సరిపడా లేకపోతే మళ్ళీ ఇప్పుడు యాడైనా యాడ్ చేసుకోవచ్చండి. మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకొని ఈ విధంగా మనం సర్వ్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెడీ అయిపోయినట్టే అండి. క్రిస్పీ క్రిస్పీగా స్మూత్గా చికెన్ ముక్క అనేది చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి వేయడం ద్వారా చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. టేస్ట్ కూడా అంతే చాలా బాగుంది.